ఆగండి,
ఆ ఏంటి
ఎక్కడికి వెళ్ళారు? నిన్నటి నుంచి ఇంటికి రాలేదు.
అవన్నీ ఇప్పుడు చెప్పడం అవసరమా?
మరి నాకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తారు? నాకు అడిగే హక్కు లేదా?
అబ్బా ఇప్పుడు కాదులేవే, టైం వచ్చినప్పుడు నేనే చెప్తాగా నీకు.
అంతేలే, మీరు చెప్పిన మాట నేను వినాలి కానీ నేను చెప్పిన మాట మీరు వినరు. అయినా మీరు ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు?
కావాలని స్విచ్ ఆఫ్ చేయలేదు, ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ మాత్రం నమ్మకం లేదా?
మీరు చెప్పేదంతా నిజమే కదా?
నేను చెప్పేదంతా నిజమేనే.
సరే అయితే ఇంకోసారి కూడా ఇలాగే జరిగితే మీరు చెప్పిన మాట నేను అస్సలు విన్ను. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
సరే ఇక నుంచి నేను అలా చేయలే కానీ పెద్దమ్మ వెళ్ళి కలిసేసి వస్తా.
ఆ సరే.
సరే. తిన్నారా పెద్దమ్మ?
తిన్నాంరా. నిన్నంత ఎక్కడికి వెళ్ళిపోయావో కంగారు పడిపోతుంది.
ఆఫీస్ పని మీద వెళ్ళాల్సి వచ్చింది పెద్దమ్మ, కానీ వెళ్ళిన తర్వాత అంతా మంచిగానే జరిగింది.
అవునా, ఏమైందిరా?
నేను అనుకున్న దానికంటే ప్రాఫిట్ ఎక్కువ వచ్చింది పెద్దమ్మ. ఇగో ఎక్కువ డబ్బులు వచ్చాయి.
అవునా, మంచి మాట చెప్పారా. నువ్వు బాగుంటే మేము బాగున్నట్టే.
అవునా, thanks పెద్దమ్మ. ఇప్పుడు వీటిని ఏం చేయాలో అర్థం కావట్లేదు. మోనికి ఏమైనా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నా.
అవునా, దానికేం తెలుసురా చిన్నపిల్ల, దాని చేతికిస్తే డబ్బులన్నీ పాడు చేస్తుంది.